రాజవోలు గ్రామంలో యాభై కేజీల లడ్డుతో ఈ ఏడాది ఘనంగా వినాయక చవితి వేడుకలు నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు గ్రామస్తులు మరియు గ్రామ యువకులు ఈ వేడుకల్లో సంతోషంగా పాల్గొని సంబరాలు నిర్వహిస్తున్నారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ గ్రామంలో మొదటిసారి వినాయక చవితి పండుగను ప్రారంభించగా ముప్పై ఏళ్ల పాటు నిరంతరం వినాయక చవితి పండుగ నిర్వహిస్తూ గ్రామస్తులందరూ ప్రత్యేక పూజలు నిర్వహించేవారు అలాగే గత తొమ్మిదేళ్లుగా వినాయకుని చేతిలో లడ్డును ఏర్పాటు చేసి మూడవ రోజు వేలంపాట నిర్వహించేవారుమని వీరు తెలిపారు నేడు గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి రేపు ఉట్టి నిర్వహించి సోమవారం వినాయకుని నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామని వినాయక చవితి నిర్వాహక కమిటీ సభ్యులు తెలిపారు వినాయక చవితి పండుగ ప్రారంభించి ముప్పై ఏళ్లు అయిన సందర్భంగా ఈ ఏడాది ప్రత్యేకంగా గ్రామంలోని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వర విశ్వేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి సౌజన్యంతో వినాయకుని వద్ద యాభై కేజీల లడ్డును ఏర్పాటు చేశారు గ్రామంలో అందరూ సంతోషంగా ఉండాలని మంగళవారం నాడు ఈ లడ్డును గ్రామస్తులందరికీ పంచుతామని వారు తెలిపారు జరపడం జరిగింది మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు వినాయక జరపడం జరిగింది మొదటిసారిగా ఒక చిన్న విగ్రహం చిన్న బొమ్మ వినాయకం బొమ్మ తీసుకున్నాము తర్వాత తర్వాత గ్రామస్తులతోనూ గ్రామస్తు ఇక్కడ ఉన్నటువంటి యువత యువతతోనూ కలుపుకొని దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ప్రతిసారి మేము బొమ్మను పెంచుకుంటూ పెద్ద ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ నేడు ముప్పయో పడిలో నేను అడుగు పెట్టడం జరిగింది ఈ ముప్పయో పడిలో అడుగు పెట్టడం ఇప్పుడు వరకు ముప్పై సంవత్సరాలు ఎంతో ఉత్సాహపరంగాను ఉలాసవంతంగాను ప్రతి ఒక్కరు పట్ల ప్రేమ ఆప్యాయత అనురాగాలు కలబో కలగ కలగలుగా ఈ యొక్క వినాయక చవితి మా గ్రామానికి మాకు ఉన్నదని చెప్పడంలో ఏమాత్రం అసూ వ్యక్తిగా లేదు గాను మాకు పాడి పంటలు కానీ పాడి పంటలు కానీ పిల్లలు చదువులు వాటి చదువుకు కానీ అన్ని విధాలు మేము ఈ వినాయక చవితి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరు ముందుకి వెళ్తున్నాము ఆ యొక్క స్వామివారి అనుగ్రహం తోటి మా రాజు ఓల గ్రామం కెళ్ల ఆ యొక్క శ్రీ వినాయక అనుగ్రహం ఉంటుందని మేము రాజు ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేము భావిస్తున్నాము అదే ఈ సంవత్సరం ముప్పై ఒకటిలో ప్రత్యేకంగా ఉండే ముప్పై ఒకటిలో ప్రత్యేకంగా మేము యాభై కేజీల లడ్డుని మొదటిసారిగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అయితే మేము మొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది యాభై కేజీల లడ్డు అదే విధంగా తొమ్మిది కేజీల లడ్డు ప్రతి సంవత్సరం మేము యువత ఎదిగిన వచ్చిన కానిచ్చి ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం కేజీ ఒక సంవత్సరం రెండు కేజీలు మూడు గట్టా ఇప్పుడు మేము తొమ్మిది కేజీల లడ్డుని స్వామివారికి యొక్క స్వామివారికి ఏలం పాట నిమిత్తం అయి అక్కడ స్వామివారి లడ్డు ప్రసాదం ఆ యొక్క స్వామివారి యొక్క అభయ అభయహస్తముల పైన మేము ఉంచడం జరిగింది రేపు ఈ ఇవాళ రేపు ఎంతో కనువిందుగా పూజలు చేసి మూడవ రోజు మూడవ రోజు నిమగ్జనం కార్యక్రమానికి మధ్యాహ్నం రెండు స్వామి స్వామివారు బయలుదేరడం జరుగుతుంది ఈ బయలుదేరే టైంలో మూడున్నర నుంచి నాలుగున్నర మధ్య మేము బహిరంగంగా వేలాంప లడ్డు వేలం పాట పెట్టడం జరుగుతుంది ఈ లడ్డు వేలాంపటంలో తరతమ మధ్య భేదాలు లేకుండా అందరం కలిసి కట్టుగా ఒకే పాటగా ఒకే ఇదిగా ఒక లడ్డు పాట వేలాంపాటి ప్రతి ఒక్కరి హబోధ యోగ్యంగా పాటినోళ్ళు ఉత్సాహవంతంగా పోడుతూ ఆ స్వామి వారి లడ్డిని తీసుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇది మేము ఈ లడ్డును కూడా ఏంటంటే ఎవరో పాడాము ఇంటికి అని లేకుండా ప్రతి ఇంటికి లడ్డు లడ్డుని మేము పంచడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం ముప్పై పొడిలో ఈ యాభై కేజీల లడ్డు చుట్టుమూరు వెంకటరెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారి స్వామి వారికి మాకు ప్ర ప్రసాదంగా పంపించారు ఆ లడ్డును కూడా ప్రతి ప్రతి మొత్తం ఊరి గ్రామం మొత్తం ఆ లడ్డుని పంచడం కూడా జరుగుతుంది